పూర్తిగా పక్కాగా సరైన ప్లాన్తో ముందుకెళ్తున్నారు బాబు గారు. ఆ పక్కా ప్లాన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు అందించిన సంక్షేమ పథకాలన్నీ ఏది తూచా తప్పకుండా, ఏది మిస్ అవ్వకుండా మేము కూడా పేర్లు మార్చి అందించేస్తామని. అదే ఒక అద్భుతమైన ప్లాను, అద్భుతమైన వ్యూహం, అద్భుతమైన విజనరీ. సోషల్ మీడియాలో దాని మీద బాగా ట్రోల్స్ నడుస్తున్నాయి. అన్నీ ఆయన ఇచ్చినవే ఇస్తే నీకెందుకు ఓటేయాలి, అదేదో జగన్కే ఓటేస్తే సరిపోద్ది కదా అని చాలామంది ట్రోల్స్ చేస్తారు. దానికి కారణం నారా Lokesh గారి నోటు దురదని చెప్పాలి. ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడింది, నవరత్నాలకు మించి మీరు ఏమి ఇస్తారంటే వాటినే మేము సూపర్ 6గా మార్చేసాం, పేర్లు మార్చేసి ఇచ్చేస్తున్నాం అని చెప్పడం. ఇంకేముంది, పక్కోడి పేపర్ కాపీ కొట్టేసి నేను రాసేసాను, నేను కూడా పాస్ అయిపోతాను అని అనుకోవడం, అది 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 దాన్ని అతి తెలివితేటలు అనాలా, మూర్ఖత్వం అనాలా అనేదే ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. నారా Lokesh గారి ఆలోచనతో అన్నారా, ఆవేశంతో అన్నారా, ఏమన్నారో తెలియదు కానీ అదైతే బాగా గత కొద్ది రోజులుగా వైరల్ అవుతుంది, జనాల్లో కూడా బాగా వెళ్ళిపోయింది. ఇప్పుడు కొత్తగా పథకాలు ఏమి ఇస్తారనేది మానేసి అమ్మఒడినేమో తల్లికి వందనంగా మార్చారు, ఇంకా బస్సు ఫ్రీ అనేది ఒకటి కొత్తగా పెట్టారు, 18 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ 1500 ఇచ్చేస్తాం నెలకి, 58 ఏళ్ళ వయసు ఉన్న వారందరికీ అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తామని చెప్పారు. అంటే ఒకటి క్రెడిబిలిటీ అనేది చాలా కీలకం. అది ఆల్రెడీ 2014 ఎన్నికల తర్వాత ఆయన సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీలు చేస్తామని చెప్పి చేయలేనప్పుడే ఆ క్రెడిబిలిటీ అనేది దెబ్బతింది టీడీపీకి కానీ Chandrababu నాయుడు గారికి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ సంక్షేమం విషయంలో పక్కాగా చాలా జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతూ ముందుకెళ్ళిపోతే అది గెలుపుకు దారి అవుతుందా, ఓటమికి దారి అవుతుందా అనేది ఆ పార్టీ ఆలోచించుకోవాలి.